ఎందుకు నేను క్యాండిడేట్లు అనౌన్స్ చేయలేదు? ఆల్రెడీ నా విలువ అలాగే అయిపోయింది. ఏం చేస్తాం? ఐదు లక్షలు డొనేషన్ ఇవ్వడం ఇప్పించడం నేను చేసిన తప్పులాగా ఉంది. చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి యాభై కోట్లు ఇస్తామని గుంటూరులో ముగ్గురు ఇచ్చారట, మూడు యాభై కోట్లు. ఒకడికే టికెట్ ఇచ్చాడు. అది ఇన్వెస్టిగేషన్ చేయిస్తాను సిబిఐ ద్వారా. నా దగ్గరికి వచ్చి మీరు యాభై కోట్లు ఇస్తారా, నేను నిలబడతాను అంటున్నాడు ప్రతి ఒక్కరును. నీకెంత కావాలి అప్పారా, నువ్వు నిలబడకూడదా? ధనలక్ష్మి ఎలాగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మీకు నీతి నిజాయితీ ఉంది. మీరు నా బిడ్డలు, మీరు భూదానాలు చేశారు, మీరు మోసగాలు కారు. స్టీల్ ప్లాంట్ కోర్ కమిటీలో కొంతమంది అమ్ముడు పోయారు, మీరు అమ్ముడు పోలేదు. మీ రక్తదానం, మీ తాతల భూములు, ముత్తాతల భూములు ఇచ్చారు మీరు. మీరు ప్రాణం ఇవ్వడానికి సిద్ధం. అందుకే మీరంటే నాకు ప్రేమ, అభిమానం. మీరు మీటింగ్ పెడితే నేను ఆదివారం రావాలనుకుంటున్నాను. కనుక మీడియా మిత్రులారా, ఇంకనూ మీడియా వస్తున్నారు, మీ మద్దతు ఉన్నంత వరకు లైవ్లు ఇస్తున్నోళ్ళని దేవుడు దీవించుగాక, లైవ్లు ఇవ్వని వారిని దేవుడు క్షమించుగాక. త్వరలో లైవ్లు ఇచ్చినట్టు, లేదా మీరు కూడా దేవుని తీర్పుకు ఉగ్ర ఆ ఆ మీకే లాభం కదా. అరే బాబు, లోకల్ వాళ్ళ గురించి అనలేదా? మనమందరం లోకల్ వాళ్ళమే, నాన్ లోకల్ వాళ్ళు అంటున్నా. ఎందుకంటే వాళ్ళకి నేను ముఖ్యమంత్రి అవ్వాలని లేదు. నేను ముఖ్యమంత్రి అయితే ఎనిమిది పదమూడు లక్షల కోట్లు అప్పు తీరిపోద్ది. ప్రతి కుటుంబానికి ఉన్న కోట్లు ఐదు ఐదు ఐదుగురికి ఐదు కోట్లు అప్పు తీరిపోద్ది. అప్పు తీరిపోతే మీరు స్వతంత్రులు అయిపోతారు. మళ్ళా ఐదు వేలకు ఓటేయరు. ఇది వాళ్ళ భయం, మిమ్మల్ని బానిసలు చేయడం. వాళ్ళ పప్పులు ఈసారి ఉడకవు. నాలుగు సంవత్సరాల నుంచి మీ మధ్య ఉన్నా, మీ మధ్యనే తిరుగుతున్నా. స్టీల్ ప్లాంట్కి ఇరవై పదిహేను ఇరవై సార్లు వచ్చాను, గ్రామాలు తిరిగాను, కోర్ కమిటీలు కలిశాను. ఇప్పుడు మరొకసారి వన్ మినిట్లో సమ్మరీ ఇస్తా, ఓన్లీ వన్ మినిట్. విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్గా చేస్తూ అధికారంలో వచ్చిన వెంటనే విశాఖపట్నాన్ని ఇంటర్నేషనల్ సిటీగా, విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ సిటీతో సమానంగా ఇంకా బెటర్ చేయడే ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తా. నెంబర్ వన్ కారణం. నెంబర్ టూ, నేను ఇక్కడ పుట్టి పెరిగాను, వందల వేలు కోట్లు చారిటీలు చేశాను. ఎనభై ఒకటి పూర్ణ మార్కెట్ రైల్వే న్యూ కాలనీ స్టార్ట్ చేశా. నలభై లక్షల వితంతువులు ఆదుకున్నా, మూడు లక్షల పదివేల మంది. మూడు, విశాఖపట్నానికి సంవత్సరానికి లక్ష కోట్లు, అది డొనేషనా ఇన్వెస్ట్మెంటా? ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల కోట్లు విశాఖపట్నం డెవలప్మెంట్కి ఇస్తాను.